Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. అమ్మ స్తోత్ర మహిమ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. దుర్గాదేవి అవతారాలలో ముఖ్యమైనది మహిషాసురమర్దిని అవతారం. మరి ఆ మహిషాసురమర్దిని స్తోత్రం మహిమల గురించి మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్యులు శ్రీమతి దశక లక్ష్మీ కామేశ్వరి గారు. నమస్తే అమ్మా.
నమస్కారం.
మరి ఇవాళ మహిషాసురమర్దినిలో ఏ శ్లోకం చెప్పబోతున్నారమ్మా మాకు?
పన్నెండవ శ్లోకం. అయితవ, ఇక్కడ కూడా ఐ ఐంకారం చెప్పబడింది, ఐంకారంతో మొదలైంది. అయితవ సుమనస్సు మనస్సు మనోహర కాంతి లసత్కల కాంతియుతే నుత రజనీ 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 రజనీకర వక్త విలాసకృతే సునయన నయన సువిభ్రమద భ్రమర భ్రమరాధిప విశ్వనుతే. ఈ శ్లోకంలో ఒక్కొక్క పదం రిపీట్ అవుతూ ఉంటుంది. అలా రిపీట్ అయినప్పుడు అర్థం ఒకటే ఉండదండి, అర్థం ఇంకా రెండు మూడు అర్థాలు కలిగి అక్కడ కలపడం జరిగింది. సునయన నయన సువిభ్రమద భ్రమర భ్రమరాధిప విశ్వనుతే, సువిభ్రమద ఒకటే పదం. జై జై హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. అత్యంత సుందర పరిమళ మృదులాకర్షణీయమైన పూల సజ్జ వంటి కల. ఒక్కసారి అనేక పరిమళములు విరిపూసే పుష్పాలన్నీ కూడా ఒక పెద్ద రాశి కింద పోస్తే చూడ్డానికి సుకుమారంగా ఉంటాయి, పరిమళాలు వెదజల్లుతూ ఉంటాయి, మనసు ఆహ్లాదంగా ఉంటుంది. మామూలుగా షాప్లో అమ్మేవాడే ఇంత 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 పెట్టి పువ్వులు పెట్టి ఒక ఐదారు రకాలు టేబుల్ మీద పెట్టగానే మనకి అబ్బా పువ్వులు కొనుక్కోవాలని ఆశ.
చాలా చక్కగా కనిపిస్తుంది.
అలాంటిది ఒక పెద్ద పూలరాశి కూర్చున్నట్టే ఉంటుందిట అమ్మవారిని చూడగానే. చూడ్డానికి సుకుమారంగా, ఎంతో మనస్సుకి ఆహ్లాదకరంగా అమ్మ మొహం చూడగానే, ఆ ఫోటోలో దివ్యమూర్తిని చూడగానే, పూజ దగ్గరికి వెళ్ళగానే మనకేమనిపిస్తుందండి? చక్కటి పూల సజ్జ వంటి, అంటే ఇంత రాసి పోస్తే ఎలా ఉంటుందో ఆ సుకుమారం అంతా కూడా పరిమళాలు వెదజిల్లుతూ అనేక రకాలైన పుష్పాలు రకరకాల రంగులతోటి ఎలా కనబడుతుందో ఒక రాశి అమ్మని చూడగానే మన మనస్సు మొత్తం సర్వాహ్లాదకరమైన పూర్ణచంద్రుని వంటి ఆ బింబం ఎంత చూడాలనిపిస్తో పున్నమి నాడు చంద్రుణ్ణి అంతకు మించి అందంతో అమ్మ కనబడుతోంది. ఇక్కడ ఇంత బాగా వర్ణించారు.
మరి ఇందులో సుకుమారమే తప్ప ఆవిడ ఉగ్రత్వం ఎక్కడా కళ్ళల్లో కానీ చేతుల్లో కానీ మనకెక్కడా చెప్పలేదు కదా అది. తరువాత మదించిన తుమ్మెదల వలె చలించే నేత్రాలు కలిగిన దాన. ఆవిడ కొప్పు నిండా అన్ని పువ్వులు పెట్టుకుంటే నల్లని ఆకాశంలాగా తెల్లని ఆ పుష్పాలు, రంగురంగుల పుష్పాల దగ్గరికి తుమ్మెదలు వచ్చి చేరాయా అన్నట్టు నక్షత్రాలలాగా ఆవిడ అలంకారం అంతా, కొప్పు అలంకారం అంతా కనబడుతోందిట. అలాగే ఆవిడ ఆ కాంతులు రజనీకర వక్త విలాసకృతే శ్రిత రజనీ రజనీ రజనీకర అన్నారు. ఇక్కడ రజనీ రజనీ నీరజని మూడు రకాలుగా ఇక్కడ చెప్పడం జరిగింది. ఎంత అద్భుతమంగా అంటే భక్తులతోటి అన్ భక్తులు అనేకన్నా జీవులలో అనేక మంది ఉంటారు. వీళ్ళందరూ ఎలా ఉంటారంటే కొంతమంది సత్వగుణం, కొంతమంది రజోగుణం, కొంతమంది తామస గుణంతో ఉంటారు. కోపాలతోటి, తాపాలతోటి, మాటకు ముందో తిట్టు, మాట వెనకో తిట్టు. ఎప్పుడూ కూడా ఇక్కడ సుమనస్సు మనస్సు, పువ్వుల వంటి మనస్సు గలవారు ఎవరైతే ఉన్నారో, లోకక్షేమం కోరేవారు, సత్వగుణోపేతులైన వారు ఎవరైతే ఉన్నారో, ఎప్పుడూ కూడా దయార్థ హృదయం కలిగిన వారు ఉన్నారో వారందరూ దేవతా స్వరూపాలే. అటువంటి మనస్సు గల వ్యక్తుల వల్ల కూడా సమాజం బాగుపడుతుంది. ఎందుకంటే ఒక మంచిని, ఒక హితం కోరే వాళ్ళు ఎప్పుడూ కూడా మన చుట్టూ ఉంటారు. కానీ వాళ్ళని మనం గుర్తించం. తొందరగా మైనస్ వైపే దృష్టి వెళ్తుంది కానీ ఏది తీయాలని, ప్లస్ ఏది కలుపుకోవాలన్న ఆలోచన మనకి రాదు. అలాంటివి కూడా ఇక్కడ ఇంత అర్థంతో చెప్తున్నారు. కోరికలు తీర్చుకోవడానికి తపస్సులు చేస్తామే తప్ప, అంటే నిత్య పూజ ధ్యానం చేస్తామే తప్ప, మన ప్రతినిత్యం పూజలో ఎంతమంది మనం చెప్పుకుంటున్నాం విశ్వక్షేమార్థం, లోక కళ్యాణార్థం అని. ఎప్పుడో కళ్యాణాలు జరిగినప్పుడు బ్రాహ్మణులు చదవడమే తప్ప, మామూలుగా నిత్య పూజలో కూడా మనం చేసుకునేటప్పుడు అండి నిత్యం కూడా లోక కళ్యాణం అనే మాట వాడుతూ ఉంటే, సమాజ శ్రేయస్సును కోరుకుంటుంటే కూడా భగవంతుడు మన మాటకి ఆనందించి మనకి అనుగ్రహాన్ని ఇస్తాడు. ఎంతసేపు గుళ్ళోకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా ఏం చెప్తూ ఉంటాము? మన గోత్రాలు, మన నామాలు, పేర్లు చెప్తాం. ఆ పేర్లు ఎవరెవరికి లింకో తెలీదు. ఆ లింకు లేకుండా మనం చెప్పేస్తూ ఉంటాం. అది మనవడా, కోడలా, కొడుకు పిల్లలా, కూతురు పిల్ల, ఇంట్లో మొత్తం చుట్టాల లిస్ట్ అంతా వచ్చేస్తుంది. ఇవన్నీ కాదు, ఒక్కటే మాట, లోక కళ్యాణార్థం. లోకంలో మనము ఉన్నాం, అందరితో కలిసి ఉన్నాం. అలా గనక కోరుకుంటే అమ్మ సంతోషిస్తుందండి. పార్వతీ పరమేశ్వర్ల లక్ష్మీనారాయణల అనుగ్రహం ఎల్లవేళలా కూడా విశ్వం మీద ఉంటుంది కాబట్టి, విశ్వంలో మనం కాబట్టి సర్వేషాం రక్షంతు మమ రక్షంతు అనుకుంటూ ఉండాలి. ఇలాగిక్కడ ఆవిడ మనస్సు ఎంత గొప్పదో, ఆవిడ యొక్క రూపం ఎంత గొప్పదో ఇక్కడ చెప్పడం జరుగుతోంది. ఎప్పుడూ కూడా ఈ సత్వగుణం ఎవరైతే సౌమ్య గుణంతో ఉన్నారో అమ్మ వాళ్ళని ఆశ్రయించుకునే ఉంటుంది. వాళ్ళు భగవంతుడిని ఆశ్రయించుకుని ఉంటారు, వాళ్లే దేవతా స్వరూపాలు. చేత మంచి మాట మాట్లాడాలి, మంచిని కోరుకోవాలి, మంచి జరగాలని ఎప్పుడూ భావన చేయాలి. భావనలో కూడా దైవత్వంతో కూడిన భావన ఉండాలి అన్నది ఇక్కడ స్పష్టంగా అర్థమయ్యేటట్టుగా ఇక్కడ పదాలు కొన్ని చెప్పడం జరిగింది. మహిషుణ్ణి మట్టుబెట్టిన దాన, మనోహరమైన అందమైన కొప్పు కలదాన, హిమాచల కులవర్ధిని నీకు జయముగాక అని చెప్పి చెప్తున్నారు. అయితవ సుమనస్సు మనస్సు మనోహర కాంతి, ఒకటే పదం మనోహర కాంతి. లసత్కల కాంతియుతే, ఇది ఒకటే పదం. నుత రజని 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 రజనీ కరవక్త విలాసకృతే సునయన నయన సువిభ్రమద భ్రమర భ్రమరాధిప విశ్వనుతే, అలా కలుపుకుంటూ చదవాలి. ఎక్కడా కూడా తప్పులు లేకుండా చక్కగా చదువుకోండి. చదివేటప్పుడు మనకి తొందరగా రావడానికి చూసి రాస్తూ చదువుతూ రాస్తే కనుక తొందరగా ఇలాంటి సంస్కృత పదాలన్నీ కూడా మనకి ఈజీగా అర్థమై వస్తాయి. ఇలాగ సత్ర సత్వగుణాన్ని ఆశ్రయించినటువంటి వాళ్ళందరూ కూడా చక్కటి స్వభావంతో ఉన్న వాళ్ళని కూడా అమ్మ అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది అని ఇందులో స్పష్టంగా చెప్పడం జరిగింది. పన్నెండో శ్లోకంలో ఇంత స్పష్టత ఉంది.
అమ్మ చాలా చక్కగా పన్నెండో శ్లోకం గురించి వివరించారు. పూల గురించి, అమ్మకి పూలకు ఉన్న సంబంధాన్ని చాలా చక్కగా తెలియజేశారు.
అమ్మ అమ్మ మనస్సు పూల వంటిది, మెత్తనైనది, సున్నితమైనది.
అంతే, మెత్తనైనది, సున్నితమైనది.
అమ్మ అని భక్తులు ఆర్తితో పిలవగానే కరిగిపోతుంది ఆవిడ. అలాగే అంత పూలరాశి అందంగా పేరిస్తే ఎలా ఉంటుందో దాన్ని మించిన అందంతో ఆవిడ మాట, ఆవిడ చూపు కూడా పరిమళాన్ని విరజిల్లేటట్టుగా ఉంటాయి అని చెప్పి స్పష్టంగా చెప్పబడుతోంది.
చాలా చక్కగా తెలియజేశారమ్మ. మరి పదమూడవ శ్లోకంలో అమ్మ గురించి ఎలా ఉంది?
తప్పకుండా పదమూడవ శ్లోకం. అవిరలగండమేదుర మున్మద మత్త మతంగ జగలన్మద జరాజగతే త్రిభువన భూషణ భూత త్రిభువన భూషణ భూత కళానిధి రూపపయోనిధి రాజసుతే అయి సుదతీ జనలాలస మానస మోహన మన్మథ రాజగతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. ఇక్కడ పదాలు కొంచెం పెద్ద పెద్దవి ఉన్నాయండి. చదివేటప్పుడు మనకి కలిపి చదివేటప్పుడు కూడా జాగ్రత్తగా విడదీయాలి. మున్మద మత్త అని ఆపి మతంగజ అని విడదీయకూడదు. అవిరల గండమేదుర మున్మద మత్త మతంగ జగలన్మద జరాజగతే, అది జాగ్రత్తగా కలుపుకుంటూ చదవాలి. ఇలా చదివేటప్పుడు ఎక్కడా కూడా పదవిభజన సరిగ్గా జరగకపోతే అర్థం మారిపోతుంది. ఇవన్నీ కూడా చక్కటి దేవనాగరి లిపి సంబంధించినవి, సంస్కృతంలో నేను పై స్థాయికి సంబంధించినవి. అర్థం మారిందంటే మనకి విపరీతాలు వస్తాయి. కాబట్టి జాగ్రత్తగా నేర్చుకోగలరు. ఇక్కడ అమ్మవారి అందాన్ని మంచి మదగజం చక్కగా నడిచేటప్పుడు ఎలా ఉంటుంది, ఆ తెల్లని ఆ ఐరావతం ఎలా ఉంటుంది, మెల్లమెల్లగా నడుస్తూ ఉంటుంది అని చెప్పి ఇక్కడ చెప్పబడుతోంది. అమ్మవారి నడకని, ఆవిడ నడుస్తున్న విధానాన్ని ఇక్కడ మత్తగజం మదించిన ఏనుగు వలె అందంగా మెల్లమెల్లగా నడిచేదానా, ముల్లోకాలన్నింటినీ అలంకరించి ఉన్న సకలైశ్వర్య కళాస్పద సౌశీల్యవతులైన ఆడవాళ్ల మనస్సులను కూడా చాంచల్యపడేలా చేసే మన్మథమైన స్వరూపం గలదానా. లక్ష్మీదేవి సరస్వతి సరస్వతీదేవి ఓసారి అనుకుందిటండి కైలాస సభ జరిగేటప్పుడు, నేను ఆవిడలాగా నా వీణ వాయించిన తర్వాత ఎంత బాగా వాయించావమ్మా శారదా వాణి అని అనగానే ఆ గొంతు విని ఈవిడ పౌటంచుతోటి వీణను దాచేసుకుందిట. ఎందుకంటే ఆవిడ గాత్రం కన్నా ఈ గాత్రం చిన్నబోయిందనమాట. వీణ వాయించిన సరస్వతీదేవి వీణంటేనే సరస్వతి అనగానే ఆ పేరు అనగానే వాణి శారద అని అనుకోగానే మనకేం గుర్తొస్తుంది? చక్కటి వాక్శుద్ధి, చక్కటి గొంతు, సరస్వతీదేవిలా పాడింది అంటారు. చక్కగా మంచి పాట పాడిన వాళ్ళని కూడా. ఆవిడ వెంటనే పౌడు చెంగుతోటి ఇలా దాచేసుకుందిటండి కైలాస సభలో. ఎందుకంటే అమ్మవారి యొక్క గొంతు స్వరము వినబడగానే వీణే చిన్నబోయిందిట. అది నాకెందుకు రాలేదు, ఇంత అందమైన వాయిస్ రాలేదని చెప్పి ఆవిడ అనుకుందిట. అలాగే సరస్వతీదేవి కూడా చిన్నబుచ్చుకున్నట్టుగా చిన్నతనంగా ముడుచుకుని కూర్చుందిట అని చెప్పి వర్ణిస్తూ ఉంటారు మనకి పురాణాల్లో, దేవి భాగవతం, శివపురాణాలు ఇవన్నీ చెప్పేటప్పుడు కూడాను. అలాంటిది అమ్మవారి యొక్క నడకని చూసేటప్పటికి కలహంసలు కూడా ఏవైనా సరే అమ్మవారిలా నడవాలని ప్రాక్టీస్ చేసి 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 అలిసిపోయాయే తప్ప అంత అందమైన నడక రాలేదుటండి. వాటికి కూడా రాయంచలు అంత కష్టపడ్డాయట. అలాగే ఏ స్త్రీ చూసినా అమ్మవారి సౌందర్యాన్ని చూసి, ఏ దేవతా స్త్రీ అయినా ఆవిడ సౌందర్యంలో కొంతమైనా మనం తెచ్చుకుందామంటే ఎలా వచ్చింది? అమ్మవారి యొక్క స్వరూపమంతా కూడా శివుడి అర్ధాంగివి ఎలా అయ్యావు నువ్వు, అర్ధనారీశ్వర స్వరూపాన్ని ఎలా అయ్యావు, ఇలా ఇంటర్వ్యూలు చేసి అలసిపోయారే తప్ప ఆవిడ సౌందర్యాన్ని తెచ్చుకోలేకపోయారు, ఆవిడ గాత్రాన్ని తెచ్చుకోలేకపోయారు, ఆవిడ చల్లని మందస్మిత నవ్వుని కూడా వాళ్ళు ఎవరూ కూడా తెచ్చుకోలేకపోయారు. ఆవిడ లోకాలకే అమ్మ.
అంత అందమైన ఆ స్వరూపాన్ని చూసి అందరూ కూడా మన్మథ స్వరూపం గలదాన, అందరూ కూడా ఇక మాటలు లేవు కాబట్టి మన్మథ స్వరూపం అన్నారు, కానీ ఆ మన్మధుడు కూడా రతీదేవి కూడా ఆశ్చర్యపోయేటటువంటి స్వరూపం గలది అమ్మవారు. ఇక్కడ ఆవిడ యొక్క నడకను, ఆవిడ యొక్క స్వరూపాన్ని, ఆవిడ యొక్క మనస్సును, ఆవిడని చూసి ఈర్ష్యపడే దేవతా సమూహం గురించి ఇక్కడ స్పష్టంగా మనకి చెప్పడం జరిగింది. మహిషాసురుని సంహరించిన దానా, అందమైన కొప్పుగలదానా, నగరాజకుమారి నీకు జయమగుగాక. ఎంతమంది దేవతా స్వరూపాలు ప్రతినిత్యం ఎంత కష్టపడి ప్రాక్టీస్ చేసినా కూడా ఆవిడ నవ్వు రాలేదు, ఆవిడ చూపు రాలేదు, ఆవిడ దయా రాలేదు, ఆవిడ యొక్క ప్రేమ రాలేదు, ఏదీ రాలేదు. కానీ ఆవిడని చూసిన వెంటనే మాత్రం అలాగా అందరూ నిలుచుండిపోయి చేతులు నమస్కరించుకుని స్థాణువుని కదిలించింది ఆవిడ. స్థాణువు అంటే ఎవరు? పరమేశ్వరుడు. పరమేశ్వరుణ్ణే కదిలించిన శక్తి స్వరూపిణి ఆవిడ. అటువంటి శక్తి స్వరూపిణికి నమస్కారం చేసుకుందాము. ఎందుకంటే మనలో ఉన్న అసుర శక్తులన్నింటినీ కూడా పోగొట్టే శక్తి గలది అమ్మ. ఇక్కడ ఇంత స్పష్టంగా చెప్పబడుతోందమ్మా. ఇది మనకి పదమూడవ శ్లోకానికి అర్థము.
పదమూడు. అమ్మ అందం, ప్రేమ, దయ ఇతర దేవీ దేవతలకు కూడా లేదు అంటే అసలు వినడానికే చాలా సంతోషంగా, ఆశ్చర్యంగా, అంటే అమ్మ రూపం మరింతగా ముద్రించుకుపోతుందండి మనసులో.
చాలా ఆశ్చర్యం మనకి. అవునా?
అయితే రమ్య కపర్దినని పదే పదే అమ్మది వస్తూ ఉంది, అంటే అందమైన కొప్పు గల దానాన్ని.
ఆ
ఎందుకండి పదే పదే అమ్మని అలాగనే వర్ణిస్తూ ఉన్నారు?
మామూలుగా మన స్త్రీలందరికీ కూడా జడ అలంకారము, కొప్పు నిండా పువ్వులు ధరించుకోవడం అంటే చాలా ఇష్టం.
పూలు చాలా ఇష్టం.
అందులో ఆవిడకి మరింత ఇష్టంట. ఆవిడ ఎక్కడా కూడా జుట్టు విరబోసుకుని లేదండి.
అవునండి.
కాళీ స్వరూపంలోనూ కూడా ఏదో కొద్దిగానే తప్ప, అంటే ఆ వ్యోమకేసి అంటే ఆకా ఆవిడ యుద్ధం చేసేటప్పుడు ఆకాశానికి ఆ జుట్టు అవి అలా అంత ఎత్తున కనబడింది. కానీ ఇలా చూసినప్పుడు ఎక్కడ జుట్టు విరబోసుకున్నట్టుగా దేవి భాగవతంలో కూడా చెప్పలేదు.
లేదు.
ఒక్క కాళీ అవతారంలోనే మనకి కొద్దిగా అప్పుడప్పుడు కనబడుతూ ఉంటుంది కొన్ని సందర్భాలలోనూ.
ఓకే.
అంతేగాని ఆవిడకి చాలా కదంబ పుష్పాలతోటి, మల్లెపూలతోటి, సంపెంగలు, కలువలు, తామరలతోటి ఆవిడ కొప్పును అలంకరిస్తే ఆవిడకి చాలా ఇష్టం. శోభాయమానమైన కొప్పు గలదానా అని ఆవిడ కొప్పు గురించే ఎక్కువ ప్రస్తావించడం కవి జరిగింది.
అవును అవును
రెండోది ఏమిటి, లోకకంటకుడైన రాక్షసుల్ని, అలాంటి చాలా భయంకరమైన రాక్షసుడు మహిషుడు ఎంత బాధ పెట్టాడు లోకాలని సంహరించిన దానా.
అవును
ఈ రెండు పదాలు వాడడంలో ఏంటంటే జయం చెప్పేటప్పుడు ఆవిడ యొక్క గొప్పతనాన్ని వర్ణించడం, ఆవిడ యొక్క అందాన్ని వర్ణించారు, ఆవిడ యొక్క గొప్పతనాన్ని వర్ణించాడు. మహిషుడు లాంటి రాక్షసుడిని సంహరించడం అంటే మాటలు కాదు, నువ్వే చేయగలిగావు అని గొప్పతనాన్ని వర్ణించారు.
మాటలు కాదు,
అలాగే ఆవిడకి అత్యంత ప్రీతికరమైన, మనం చూడండి దండల మీద దండలు ఫోటోలకు వేసేస్తాం, వారు మరి కలసం పెట్టి పూజ చేసి ఆవిడ అలంకారానికి ఎన్ని చేస్తాము వరలక్ష్మి వ్రతాలు అవి దసరాలు వచ్చినప్పుడు.
వేస్తాం.
అవును.
అవన్నీ ఆవిడికి ప్రీతికరమైనవే. మనకి తెలిసి కొంత తెలియక కొంత కూడా ఆవిడని అలంకారం చేసేస్తూ ఉంటాము. ఆవిడ అలంకార ప్రియురాలు. అలాగే నారాయణుడు కూడా అలంకార ప్రియుడు. పుష్పాల సేవ అంతా కూడా నారాయణుడికి కూడా.
నారాయణుడు నారాయణి అన్న చెల్లెళ్ళు ఇద్దరు.
నారాయణి మరి ఇద్దరు కదా. ఇక్కడ వెంకటేశ్వర స్వామిని పుష్పాలతోటి అలంకారం చేస్తూ ఉంటారు. ఇక్కడ అమ్మవారి కొప్పుని అలంకారం చేస్తారు. రకరకాల పరిమళ ద్రవ్యాలతో ఆవిడ మేను అంతటినీ కూడా పరిచారికలు, ఆ యోగిని దేవతలు వీరందరూ కూడా పరివారం ఆవిడికి స్నానం ఆచరించేటప్పుడు, ఆవిడికి అలంకారం చేసేటప్పుడు వాడుతున్న పువ్వులు అవి చూసి ధ్యానంలో మానసోపచార పూజలో అతి గొప్పగా వర్ణించారు ఆదిశంకరులు.
ఓహో!
అరవై నాలుగు ఉపచారాలు చేస్తున్నారట ఆవిడ పరివారం అంతా ఆవిడికి చేస్తున్నది ధ్యానంలో చూసి ఆయన ఎంత గొప్పగా వర్ణించారో, వాళ్ళకన్నా ఇంకా బాగా ఆయన చేశారా చేయించారా అమ్మవారికి.
ఓహో!
అమ్మ నీ కోసం ఇందులో ఇన్ని రకాల పరిమళ ద్రవ్యాలు వేసి ఈ నీళ్లు పట్టుకొచ్చానమ్మా నీ స్నానానికి.
ఎందులో రాశారండి ఇవన్నీ?
మానసోపచార పూజ, చతుషష్టోపచార మానసోప అరవై నాలుగు ఉపచారాలు చేశారు ఆయన.
మానసోపచారం.
అమ్మవారికి చేసినవన్నీ కూడా ధ్యానంలో చెప్పడం జరిగింది.
ఓకే.
అందుచేత అమ్మ యొక్క అనుగ్రహానికి మనం చేస్తున్నట్టుగా భావన చేస్తూ, ఈ భావనలో దరిద్రం ఉండకూడదు మళ్ళా, అందులో కూడా కరువు కాటకంగా చేయకుండా చాలా భక్తిగా భావనలో అన్న అవి చదువుతూ ఉంటే మన కళ్ళ ముందు అలా చేశారా అమ్మవారికి అన్నది రావాలే కానీ, చారులో ఉప్పేసానా కావేసానా ఉండండి కట్టేసి వస్తానని మళ్ళా వెళ్ళి మళ్ళా ఇంకో లైను చదువుకుని అలా కాదు, భక్తిగా ఆ భావిస్తూ అలా చదివితే గనక మనం ఏదైనా కూడా వెంకటేశ్వర స్వామి స్తోత్రాలైన శ్రీనివాస గోవింద అనగానే శ్రీనివాసుడు కనబడాలి.
అవును. <laughs>
అనాథ రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద, వడ్డీ కాసులవాడ, ఆ నామాలు చదివేటప్పుడు ఆయన స్వరూపాలన్నీ కూడా మనకి అలాగా కళ్ళ ముందు కదలాడుతూ ఉండాలి.
అంతే.
మనసులో భావన అలా భక్తి పొర్లుతూ ఉండాలి. ఈ రెండు ఇలా భగవంతుడి మీద ఉన్నప్పుడే మనకి భగవంతుడి యొక్క అర్థమవుతుంది. మనం అతిగా పిచ్చి పూజలు చేసి ఇంట్లో మగవాళ్ళ చేత తిట్లు తినకుండా ఆడవాళ్ళందరం కూడా ఇలాంటి చక్కటి పూజలు చేసుకుంటూ స్తోత్రాలు చదువుకుంటూ పూజ చేయాలమ్మా. షోడశోపచార పూజ అనంతరము లేదా పంచపూజ అనంతరము మొత్తం పూజ అయిపోవాలి, నైవేద్యం అయిపోవాలి. అయిపోయిన తర్వాత స్తుతిస్తూ దేవుణ్ణి మెప్పించాలి. అందుకే ఈ స్తోత్రాలన్నీ పెట్టారు. ఇవన్నీ మానేసి ఎక్కడో చోట హోమం చేయించేసి మా అబ్బాయికి నీటు సీటు కొట్టేద్దాం, ప్రమోషన్లు కొట్టేద్దాం, ఉద్యోగం తెప్పించుకుందాం కాదు. ఈ స్తోత్రాలు చదువుతూ ఉండండి, మీకు ఇవన్నీ మీ కాళ్ళ దగ్గరికి వచ్చేస్తాయి. అంతే.
సరే అమ్మా.
అది
అయితే మహిషాసుర మర్దినిలోని పద్నాలుగవ శ్లోకం గురించి వివరిస్తారా?
తప్పకుండాను. కమలదళామల కోమల కాంతి కళాకలితాకుల బాలలతే సకల కళానిచయక్రమకేళి చలత్కల హంస కులాలికులే అలికుల సంకుల కువలయ మండిత మౌలిమిలస్తమదాలికులే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. నువ్వు ఇందాక అడిగిందే మళ్ళా వచ్చింది.
ఉమ్.
రమ్యకపర్దిని, అందమైన కొప్పు కలిగిన దానా, మహిషాసురుని మట్టుపెట్టిన దానా, నగరాజనందిని నీకు జయమగుగాక, నీకు జయము, నీకు జయము అని మళ్ళా చెప్తున్నారు.
రమ్యకపర్దిని.
కోమలమైన కోమల కాంతి, కోమల కాంతియుతమైన కళాకేళిలో కదలాడే తుమ్మెదల కలహంసల చిరుకదలికలు కలిగిన తుమ్మెదలచే అలంకరింపబడిన నల్ల కలువలే జులపాల ఉంగరాలతో శిరోజ సంపద కలిగిన దానా.
ఉమ్.
ఆ ఉంగరాల జుట్టును చూడగానే, ఆ పువ్వులు పెట్టుకోగానే ఇదేదో పెద్ద తోట అనుకుని తుమ్మెదలు కూడా చాలా ఆకర్షింపబడి వచ్చి వాలినట్లుగా ఉన్నాయట.
ఓ.
ఆ జుట్టు ఉంగరాలు తిరిగి తుమ్మెదల వలె కనబడుతున్నాయట ఆవిడికి. రమణీయమైన కొప్పు కలిగిన దానా. ఎక్కడ కమలదళావలే అమలినమైన ఈ కమలాలన్నీ కూడా ఏవి కూడా మాలిన్యం కాకుండా కోమలమైన కాంతియుతమైన కళాకేళిలో కదలాడే తుమ్మెదల కలహంసల చిరుకదలికలు అంతా ఇంతే. అమ్మవారి యొక్క అందాన్ని సౌందర్యాన్ని ఇందులో వర్ణించడం జరిగింది. ఇక్కడ కమలదళాల వలె అమలినమైన, మనం ధ్యానం చేసేటప్పుడు మూలాధార చక్రం నుండి సహస్రార పద్మం వరకు చేరుకోవడానికి ధ్యానం చేసేటప్పుడు ఆ ధ్యానంలో ఎలాంటి ఆలోచనలు లేకుండా మనస్సుకి తాళం వేసి మనం ఒక్కొక్క చక్రాన్ని దాటుకుంటూ సహస్రార పదకమలం దగ్గర పార్వతీ పరమేశ్వరుని సందర్శించడం కూడా ఒక తత్వంగా మనం సూక్ష్మతత్వంగా ఇందులో చెప్పుకోవచ్చు. ఇది స్పష్టంగా చెప్పబడుతోంది. ఎంత మనస్సు ఎలా ఉండాలంటే అమ్మవారి దగ్గరికి చేరుకోవడానికి మన మనస్సు చక్కటి భక్తి భావంతో నడకతోటి ముందుకు వెళుతూ ఉండాలి. ఇది కూడా మనం చెప్పుకోవచ్చు.
ఉమ్.
ఇలాగా రమణీయమైన కొప్పు కలిగిన దానా, అందమైన నల్ల కలువల వలె జులపాలతో ఉంగరాలతో శిరోజ సంపద కూడిన దానా అని అలికుల సంకుల కువలయ మండిత మౌలి మిలస్త మదాలికులే జై జై హే మహిషూస మహిషాసురమర్దిని అని చెప్పి రమ్యకపర్దిని శైలసుతే అని చెప్పి ఇక్కడ కేశ సౌందర్యాన్నంతా కూడా వర్ణించడం జరిగింది.
రమ్యకపర్దిని శైలసుతి.
సహస్రార పద్మం దగ్గరికి మూలాధార చక్రం నుంచి ప్రయాణం మనం ప్రారంభించి ధ్యానం చేసి అమ్మ పాదాలని దర్శించి అమ్మ పాదాలను పట్టుకున్న వాడి జీవితం ఇంత ఆనందకరంగా కలహంసల చిరుకదలికలతోటి ఎలా వెళుతున్నట్టుగా ఉంటుందో అలా మన భవిష్యత్తు కూడా ఆనందంగా వెళ్ళిపోతుంది. కాబట్టి అమ్మను ఆశ్రయించండి. అమ్మ పట్ల భక్తిని వికారపు పూజలతోటి వికారపు చేష్టలతోటి చూపించకండి. చక్కటి పద్ధతి గల పెద్దలు పండితులు ఎలా చెప్పారో అలాగే నిర్మలంగా చేసుకోండి. హడావిడి పడకుండా అమ్మ పూజ చేసుకోండి.
పంచపూజ చేసినా, షోడశోపచార పూజ చేసినా తగు నివేదన సమర్పించి ఈ స్తుతులు చదువుకుంటూ మీరు ఆ దేవుడి దగ్గర కాసేపు ఒక గంట సేపు గడిపారంటే, పోనీ అరగంట సేపు గడిపారంటే, ఉద్యోగాలు మాకు కుదరటంలే, ఖాళీ ఉన్నప్పుడు సాయంత్రం సమయంలో అయినా సంధ్యా పూజ చేసుకుని, అమ్మవారు స్పష్టంగా చెప్పింది, సంధ్యా సమయంలో ఎవరైతే స్త్రీ ప్రతినిత్యం గౌరీ పూజ చేస్తుందో అఖండ సౌభాగ్యంతో వర్ధిల్లుతుంది, నా దర్శనం కలుగుతుంది అని చెప్తున్నారు. కాబట్టి సంధ్యా సమయంలో కాసేపు ఖాళీ చేసుకుని నిత్య గౌరీ పూజ చేయండి. తర్వాత లలితా సహస్రం. నేను ఎన్నో సందర్భాల్లో ఈ భక్తి భావన మాట్లాడేటప్పుడు చెప్పడం జరిగింది. దసరాల ప్రారంభంలో కూడా అందరూ ముందు గౌరీ పూజ చేయండి అని చెప్తూ ఉంటాను. గౌరీ పూజయే అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనదని కైలాస సభలోనే దేవతలందరూ అడుగుతుంటే, అమ్మ నీ దర్శనం ఎలా అవుతుందంటే నిత్యం సంధ్యా సమయంలో గౌరీ పూజ చెయ్యండి అని. పరమేశ్వరుడు ఏం చెప్పాడు? నిత్యం సూర్యమండలంలో నాకు నమస్కారం చేసి దర్శించుకోండి అని చెప్పాడు. అందుచేత నిత్య గౌరీ పూజ చెయ్యండి. కుజదోషాలేంటి, గ్రహదోషాలేంటి, కోర్టు సమస్యలేంటి అన్నీ తొలగిపోతాయి. సాయంత్రం వేళ కూర్చుని గౌరీ పూజ, లక్ష్మీ స్తోత్రం చదువుకోండి. ధనకనక వస్తువాహనాలతో వర్ధిల్లుతారు. సింపుల్ సిటీని మానేసి పెద్ద పెద్ద వాటికి వెళ్ళిపోయి అటు భావదారిద్ర్యం, ఇటేమో బెంగలు, ఏమిటో తెలియదు చిన్నదానికి పెద్దదానికి కూడా. ఇలాంటివి లేకుండా ఉండడానికి ఇంత గొప్పదైన స్తోత్రాలు మన ముందున్నాయి. వీటిని పక్కన పెట్టి వేరే వాటికి వెళ్ళకండి. హాయిగా చదువుకుని ప్రశాంతంగా ఉండండి.
చాలా ధన్యవాదాలమ్మా. నిత్యం గౌరీ పూజ చేసుకోమన్నారు. అలాగే అమ్మవారికి పూలంటే ఎంత ఇష్టం చాలా చక్కగా తెలియజేశారు. చక్కగా ప్రశాంతమైన మనసుతో అమ్మని ధ్యానిస్తే చాలు, నిత్యం ఆమెను సేవిస్తే చాలు, సకల దరిద్రాలు తొలగిపోతాయి ఇట్టని తెలియజేశారు. ధన్యవాదాలమ్మా.
నమస్కారం.
మరి ఇది ఇవాల్టి అమ్మ స్తోత్ర మహిమ కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.